కామారెడ్డి masterplan జీవో రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ 8 గ్రామాల ఇండస్ట్రియల్ గ్రీన్ జోన్ బాధిత రైతులు ఆందోళన బాట పట్టారు. అడ్లూర్ ఎల్లారెడ్డిలో సమావేశమైన రైతులు ఈ జీవో అమలును తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఐక్యంగా పోరాడాలని నిర్ణయించారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ మాస్టర్ ప్లాన్ను రద్దు చేయాలని ప్రస్తుత ప్రభుత్వం హామీ ఇచ్చినా, ఇప్పటికీ అమలు చేయకపోవడంతో రైతులు నిరాశకు గురయ్యారు. నిరసనగా శ్రీకాంత్ రెడ్డి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. రైతులు రాజకీయ పార్టీలు తమ ద్వంద్వ వైఖరిని వీడి వారి పోరాటానికి మద్దతు ఇవ్వాలని కోరారు. 1195 ఎకరాల ఇండస్ట్రియల్ జోన్‌ను వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో చర్చించకపోవడం సిగ్గుచేటని విమర్శించారు. ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని, ప్రభుత్వ హామీలు నెరవేర్చకపోతే రాబోయే ఎన్నికల్లో తమ శక్తిని చాటుతామని రైతులు హెచ్చరించారు. మొత్తం మీద మాస్టర్ ప్లాన్ రద్దును చేయాలని, తమ భూముల్లో జీవించేందుకు వీలు కల్పించాలని రైతులు ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేశారు.
రైతులంతా ఒక్కటే, రైతులంతా ఒక్కటే, రైతులంతా ఒక్కటే. జై జవాన్, జై జవాన్.
masterplan వెంటనే, masterplan వెంటనే. జై జవాన్, జై జవాన్, జై కిసాన్. masterplan వెంటనే, masterplan వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. జై జవాన్, జై జవాన్, జై జవాన్. గ్రీన్ జోన్ వెంటనే, గ్రీన్ జోన్ వెంటనే, masterplan వెంటనే, masterplan వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.